ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఎల్ఆర్ఎస్ విధానం పట్ల కీలక నిర్ణయం తీసుకుంది. అయితే మొదటి నుంచి కూడా ఎల్ఆర్ఎస్ విధానంలో అవకతవకలు చోటు చేసుకున్నాయని చెప్పి దీన్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పి Sangareddy MLA Jaggareddy పలు విధాలలో పోరాటం చేసిన సందర్భం కూడా మనం చూసాం. ఒకానొక దశలో సిరీస్ ఆఫ్ ప్రెస్ మీట్లు పెట్టి ఈ విధానంలో చాలా పొరపాట్లు ఉన్నాయి, సామాన్యులు చాలా ఇబ్బంది పడతారని చెప్పిన సందర్భం కూడా ఉంది. ఈ దశలో ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం పట్ల ఆయన ఏమంటారు? ఆయన పోరాటం ఇంతటితో ఆగిపోతుందా ఏంటి పరిస్థితి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు మొదటి నుంచి కూడా ప్రభుత్వం గత శాసనసభలో తీసుకొచ్చిన ఎల్ఆర్ఎస్ విధానం సరిగా లేదు, లోపభూయిష్టంగా ఉందని పోరాటం చేశారు. నిన్న దానికి అనుగుణంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం పట్ల మీరు ఏకీభవిస్తున్నారా?
అంటే నిన్న నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషమే. ఎల్ఆర్ఎస్ లేకుండా రిజిస్ట్రేషన్ చేయండి అని ముఖ్యమంత్రి గారు తీసుకోవడము సంతోషమే. కానీ నాలుగేళ్ళు సఫర్ అయిపోయారు కదా, ఫోర్ మంత్స్ చాలా సఫర్ అయ్యారు, పబ్లిక్ అయ్యారు, అందరు అయ్యారు. అసలు అసెంబ్లీ తర్వాత ధరణి అనే ఒక ప్రక్రియ రావడం, దానివల్ల నాలుగు నెలలు సఫర్ అయ్యారు. దాని తర్వాత రిజిస్ట్రేషన్ ఆపడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. హాస్పిటల్కి డబ్బులు లేక, పెళ్ళిళ్ళకి డబ్బులు లేక ఇట్లా రకరకాలుగా ఇబ్బందులు పడ్డారు. సరే, క్రమం క్రమంగా ముఖ్యమంత్రి గారికి ఎవరు సలహాలు ఇస్తారో ఏం జరుగుతుందో తెలియదు, కానీ ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని నిర్ణయం చేసుకోవాలి. ఒకటికి పదిసార్లు ఆలోచన చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికే ఉంది. కాబట్టి ఈ నాలుగు నెలల ఐదు నెలల ప్రక్రియలో వాస్తవాన్ని కూడా చాలా ఆలస్యంగా నిన్న సరే ఓకే ఆ ధరణి ఒక ఒక సిస్టమ్ తెచ్చిండ్రు, దాన్ని ఆపేసిండు, అదొక మంచి నిర్ణయమే ప్రస్తుతానికి. దాని తర్వాత రిజిస్ట్రేషన్లు ఓపెన్ చేసిండు, అది సంతోషమే. ఇమ్మీడియట్లీ మళ్ళా ఏది ఎల్ఆర్ఎస్ కూడా నిన్న నేను యాక్చువల్గా నన్ను నిన్న దీక్ష కూడా ఉండే దీని మీద. సరే, నా ఇక మొత్తం మీద ముఖ్యమంత్రి గారి స్పందన ప్రజల డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని మళ్ళీ ఆయన బ్యాక్ కావడము, ఎల్ఆర్ఎస్ చేయడం చాలా సంతోషం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నాలుగు నెలల సిస్టంలో నాలుగు నెలల్లో అనేక ఇబ్బందులు ప్రజలు ఇబ్బంది పడ్డారు. మధ్యతరగతి కుటుంబాలు, కిందోళ్ళు కానీ డబ్బు లేనోడు ఉన్నోడు అందరు అవస్థ పడ్డారు. ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు తీసుకురావద్దు, తెచ్చుకోవద్దు. ఎవరో కొంత అధికారులు అవగాహన లేక ఇచ్చిన సలహాలను పాటించడం వల్ల ఈ అన్ని అనార్థాలు వస్తాయి. కాబట్టి ఎనీహా మొత్తం మీద నాలుగు నెలల సమయం గడిచింది, నాలుగు నెలలు ప్రజలు ఇబ్బంది పడ్డారు. నాలుగు నెలల తర్వాత అయినా సరే ఇంకా కాలం గుంజకుండా ముఖ్యమంత్రి గారు మరి ఇవన్నీ ఫ్రీ చేయడం వల్ల నయమైపోయింది. రియల్ ఎస్టేట్లు కూడా ఇబ్బందే కదా, అన్ని కోట్ల రూపాయలు, లక్షలు కోట్ల రూపాయల వ్యవస్థ ఇదంతా. కాబట్టి ఎనీహా మొత్తం మీద నాలుగు నెలలు లేట్ అయినప్పటికీ కూడా తీసుకునే నిర్ణయంలో తీసుకు మంచి నిర్ణయమే తీసుకున్నారు. కాబట్టి ఇది అందరు కూడా మనం ఏమి హర్షించదగ్గ విషయమే. అట్లాగే ఓకే, ఇంకా ఫర్దరు ఇంకోటి ఏమంటున్నంటే ఈ టౌన్ ప్లాన్ డిపార్ట్మెంట్లో లేఅవుట్లు హెచ్ఎండిఏలో కానీ లేఅవుట్లు లేట్ అవుతున్నాయి. One one year, one and half year, two years అవుతున్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే కొనాలనుకున్న వాళ్ళకి కానీ అట్లా బిజినెస్ చేసే వాళ్ళకి కానీ ప్రభుత్వానికి కూడా నష్టమే కదా. ఎంతెంత రియల్ ఎస్టేట్ పెరుగుతుందో అంతంత పబ్లిక్ దగ్గర మనీ తిరుగుతుంటుంది. ప్లాట్ కొనేటోడు ప్లాట్ డబ్బులు ఉంటే ప్లాట్ కొనుక్కుంటాడు, అవసరానికి అమ్ముకుంటాడు. ఇవన్నీ ఇది ఒక సిస్టమ్ ఇదంతా. కాబట్టి ఈ లేఅవుట్లకు సంబంధించి హెచ్ఎండే కానీ టౌన్ ప్లానింగ్ మున్సిపాలిటీలలో కానీ తొందరగా ఒక మూడు రెండు నెలలకు మూడు నెలలకు లేఅవుట్లు ఇచ్చే ప్రక్రియ కూడా చేస్తే వల్ల ప్రజలు ఇబ్బంది పడరు, ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుంటుంది, ట్రాన్సాక్షన్ కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఎనీహా మొత్తం మీద మళ్ళీ లొసుగులు ఎలాంటి లొసుగులు ఉండొద్దు అనేది నేను మీడియా ద్వారా ముఖ్యమంత్రిని కోరుతున్నాను. మరీ ఇలాంటి పరిస్థితి వస్తే తప్పకుండా మళ్ళా మాది ప్రజా పోరాటం, ప్రజల కోసం పోరాటమే కాబట్టి మళ్ళీ దీక్ష కూర్చోక తప్పదు.
ఇది ఇదే స్థాయిలో చేసిన పోరాటం. మీరు ధరణి పోర్టల్లో కూడా ప్రైవేటు సమాచారాన్ని పబ్లిక్ పబ్లిక్ అయ్యే అవకాశం ఉందని చెప్పి చెప్పారు. Dharani portal గురించి మీరు పోరాటం చేసే అవకాశం ఉందా?
ధరణి విషయంలో బ్యాగ్ తీసుకోవడమే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ధరణిలో ఏముంది, ధరణి అనేది ఇప్పుడు అవసరం లేదు. మనము స్వతంత్రం రాకముందు వచ్చినా కూడా అంత మొదలు ఇప్పటికి కూడా మన ఆస్తులకు స్థిరాస్తులకు సెక్యూరిటీ ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంది, భూములకు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఇండ్లకు ఉంది, మళ్ళీ మున్సిపాలిటీలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ వ్యవస్థలు అంతా బంద్ అంతా క్లియర్గానే ఉన్నాయి కదా ఆస్తులకు. కాబట్టి ఇప్పుడు ధరణి అవసరం లేదు అసలు. యాక్చువల్గా మరి ఆ సలహా ఎవరు ఇచ్చారో ముఖ్యమంత్రి గారు, కానీ అది రాంగ్ డిసిషనే. ఇప్పుడు ప్రైవేట్ ఆస్తులు ఏదో రకంగా కొనుక్కుంటారండి. కొనుక్కున్న ఆస్తులు నేను బహిరంగంగా నువ్వు ధరణిలో పెడితే ఎవడు కొడితే వానికి తెలిసిపోతుంది కదా. ఇవన్నీ మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, రకరకాల సమస్యలు వస్తుంటాయి. కాబట్టి ధరణి దాంట్లో కూడా ముఖ్యమంత్రి గారు దాన్ని డ్రాప్ అయిపోయి వదిలేయడమే మంచిది అనేది నా అభిప్రాయం.
Thank you sir. అది కొత్త రెవెన్యూ చట్టంలో భాగంగా ఇటు Dharani portal కానీ అట్లాగే ఇటు ఎల్ఆర్ఎస్ సిస్టమ్ కానీ ఇవన్నీ లోపభూయిష్టంగా ఉన్నాయి, సామాన్య మధ్యతరగతి ప్రజానీకానికి ఇబ్బందులు కలిగించే ఉన్నాయి అని చెప్పి మొదటి నుంచి కూడా Jaggareddy వీటి మీద పోరాటం చేస్తున్నారు. సంగారెడ్డిలో ఆయన క్షేత్రస్థాయిలో పర్యటించి ఇది ఈ సిస్టమ్ ఏ విధంగా ఉపయుక్తంగా ఉంటుందనే విషయాన్ని తెలుసుకున్నారు. ఆ తర్వాత అనేక సార్లు ప్రెస్ మీట్లు నిర్వహించి ఈ ఎల్ఆర్ఎస్ సిస్టంలో అనేక లోపాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అయితే దీనికి తగ్గట్టుగానే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే నిర్ణయానికి మరికొన్ని ఏదైనా మార్పులు చేర్పులు చేసి మళ్ళీ అమలు చేస్తానంటే కనుక పోరాటం మళ్ళీ కొనసాగిస్తానని ఒక హెచ్చరిక మాత్రం చేస్తున్న సందర్భం కనిపిస్తోంది. కెమెరా పర్సన్ పవన్తో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.